హాయ్ అండి అందరికీ. ఇది ఏమాకు అనుకుంటున్నారా? దీన్నైతే ఎర్రబద్దాకు అంటారండి. ఈ ఆకు గురించి రాయలసీమ జిల్లాల్లో ఉండే వాళ్ళకైతే బాగా తెలిసి ఉంటుంది. దీన్ని ఎర్రబద్దాకు అంటారు. ఈ ఆకుతో పప్పు చేసుకోవచ్చు, అలాగే తాలింపు కూడా చేసుకున్న చాలా రుచిగా ఉంటుంది. తాలింపు అయితే పప్పు కంటే ఇంకా చాలా రుచిగా ఉంటుంది. ఈ ఆకును పైన పువ్వులు ఉన్నాయి కదా, ఆ పువ్వులు తీసేసి ఇలా ఆకాకు ఒలుచుకోవాలి. రాయలసీమ జిల్లాల్లో ఉండే వాళ్ళకైతే ఈ ఆకు గురించి బాగా తెలిసి ఉంటుంది. వర్షాకాలంలో అయితే ఈ ఆకు బాగా దొరుకుతుంది. వర్షం పడినప్పుడు రైతులు దుక్కి దున్నుతారు కదా, అప్పుడైతే ఈ ఆకు మొలుస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదండి, వర్షాకాలంలో అయితే చెంచలాకు అనే ఆకు కూడా రాయలసీమ జిల్లాల్లో చేలల్లో మొలుస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ తాలింపును చపాతీలో వేసుకొని తిన్నామంటే ఇంకా ఇంకా తినాలి అనిపించేంత రుచిగా ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళందరూ ఈ తాలింపును చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి ఆకుకూరలు తాలింపులు తినాలన్నా పల్లెటూళ్ళల్లో ఉంటే తినచ్చండి. అదేంటో నేను ఎన్నిసార్లు చేసినా ఈ తాలింపును మా అమ్మ చేసినంత రుచిగా అయితే ఈ తాలింపును నేను చేయలేను. అమ్మ అంతా టేస్టీగా చేస్తుంది ఈ తాలింపును. తినని వాళ్ళు కూడా బాగా తింటారు ఈ తాలింపును. మా అమ్మ అంత రుచిగా అయితే చేస్తుంది. ఈ తాలింపులోకి పల్లీల పొడిని వేసుకున్నామంటే తాలింపు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ తాలింపే కాదు, ఏ తాలింపుకైనా పల్లి పొడి వేసుకున్నామంటే తాలింపు చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఆకుకూర ఎవరికైనా దొరికితే తాలింపు చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ ఆకుకూరను కూరగాయల షాపుల్లో అయితే అమ్మరండి. పల్లెటూర్లలో ఉండే వాళ్ళకు మాత్రమే దొరికే వరం ఇది. అంత టేస్టీగా ఉంటుంది ఆకు. ఇలా అంతా బాగా మగ్గించుకోవాలండి, అప్పుడే తాలింపు సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎవరికైనా తెలుసా ఎర్రబద్దాకు అంటే?
పల్లి పొడి ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి తాలింపు. వావ్, సూపర్ కదా. నాకైతే ఈ తాలింపు చాలా ఇష్టం అండి. చాలా టేస్టీగా ఉంటుంది, అందుకే చాలా ఇష్టం ఈ తాలింపు అంటే. దొరికితే తప్పకుండా ట్రై చేసి చూడండి.